మంథని నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో జరిగిన అక్రమ కేసులపై బహిరంగ చర్చలకు సిద్ధమని మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తొట్ల తిరుపతి యాదవ్ సవాల్ చేశారు. మేరకు శనివారం మంథని బ్లాక్ కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పుట్టమధు ప్రెస్ మీట్ పేరుతో ఇతర పార్టీ నాయకులను దూషించడమే పనిగా పెట్టుకున్నారని తెలియజేశారు. తన కంటికి శస్త్రచికిత్స జరిగిన క్రమంలో తనతో సఖ్యతగా ఉండే అధికారులు తన ఇంటికి రావడం జరిగిందని, సాంప్రదాయం ప్రకారం తాను వారిని సన్మానించడం జరిగిందని తెలియజేశారు. విలేకరుల సమావేశంలో ఒకసారి పార్టీ కండువా అని మరోమారు శాల్వా కప్పడం జరిగిందని, ఇలా తనపై రకరకాలుగా మాట్లాడుతున్నారని అది తన అవివేకానికి నిదర్శనమన్నారు. మంథనిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక అక్రమ కేసులు నమోదవుతున్నాయని పేర్కొనడం జరిగిందని, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వారు చేసినటువంటి తప్పులపై వారిపై కేసులు నమోదు అవుతున్నాయని తెలియజేశారు. న్యాయవాద దంపతుల హత్యల అనంతరం పుట్టమధు ఎక్కడికి పారిపోయాడు తనకు మొత్తం తెలుసునని, అవన్నీ మరోమారు బయట పెడతానని అన్నారు. మంత్రి శ్రీధర్బాబు మంథని ప్రాంతం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ ఉంటే ప్రజలు తనను విస్మరిస్తున్నారన్న విషయం గ్రహించి ప్రజల్లో ఏదో అలజడి సృష్టించాలని తప్పుడు సమావేశాలు పెట్టడం జరుగుతుందని, భవిష్యత్తులో పుట్టమధుకు రాజకీయ పదవులు ఇచ్చే ఉద్దేశం ప్రజలు లేరని తెలియజేశారు.
మా నాయకుని పైన కేసులు పెట్టిండ్రు, మా సోషల్ మీడియాలో పనిచేసే ఆయన పైన కేసులు పెట్టిర్రు అని చెప్పని మాట్లాడుతూ ఉన్నావు. అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా పోలీసు వ్యవస్థ ఒక దళితుడు పిటిషన్ ఇస్తే ఆ దళితుడు మరికొంతమంది ఆడ గలాబా జరుగుతూ ఉంటే ఆ దళితుడు అడ్డం పోతే ఆ దళితుని దూషించిన కేసులో ఆ దళితుడు ఇక్కడే ఉన్నాడు, శంకరన్ నిల్చోవే, ఆ దళితుడు ఇక్కడే ఉన్నాడు. ఆ దళితుడు పిటిషన్ ఇస్తే ప్రజాస్వామ్యబద్ధంగా పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. అసలు అక్కడ దళితులే లేరని మాట్లాడుతూ ఉన్నావు, సిగ్గుచేటు మాట్లాడడానికి. ఈ విధంగా రాబోయే రోజుల్లో కూడా నీకు ఈ ప్రాంతం నుండి తరిమి కొట్టే రోజులు వస్తాయి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పని తెలియజేస్తా ఉన్నా. పోలీసులను హెచ్చరిస్తున్నా అని చెప్పని మాట్లాడుతూ ఉన్నావు. ప్రజాస్వామ్యం పైన నీకేం విలువ విలువలు ఉన్నాయి నీకు? ఆర్టికల్స్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఆర్టికల్ త్రీ అంటే ఏంటిది? నువ్వేం చదువుకున్నావు? ఆర్టికల్ త్రీ అనే దాని గురించి ఫస్ట్ చదువు. ఒకవేళ నీకు చదువు రాకపోతే నేను నీకు చెప్తా ఉన్నా, సూచన చేస్తా ఉన్నా, చూడు. నువ్వు ఎవరినైనా పక్క వాళ్ళను కనుక్కొని మాట్లాడు. ఆర్టికల్ త్రీ గురించి, ఆర్టికల్ నైన్ గురించి, ఆర్టికల్ ట్వంటీ గురించి మాట్లాడుతూ ఉన్నావు. ప్రజాస్వామ్యబద్ధంగా ఆర్టికల్ ట్వంటీ ఏదైతే ఉన్నదో కేసులు నమోదు చేస్తే ఆ కేసులను ప్రజాస్వామ్యబద్ధంగా కోర్టులో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. నేను తప్పు చేయలేదు, రుజువు చేసుకో ఆర్టికల్ ట్వంటీ గురించి. నువ్వు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన దానికి ఆర్టికల్ త్రీ దానికి ఏమైనా సంబంధం ఉందా?
ఆర్టికల్ త్రీ అని అంటే రాష్ట్రాల విభజనకు సంబంధించిన అంశం. అది రాష్ట్రాలకు విభజనకు సంబంధించిన అంశం ఆర్టికల్ త్రీ. నిన్న ప్రెస్ మీట్కు దానికి ఏమైనా సంబంధం ఉందా? బుద్ధి లేని దద్దమ్మ అని చెప్పని చెప్తా ఉన్నా నేను. సహజం గుర్తెరగని హీనుడు నువ్వే అని చెప్పని చెప్తా ఉన్నా నేను. నా ఇంటికి వచ్చిన అతిథి మర్యాద నేను ఏదైతే చేసినో, గతంలో ఇరవై సంవత్సరాల క్రితం నువ్వు కూడా నా ఇంటికి వచ్చేది, నేను కూడా నీ వెంట వచ్చిన ఈరోజు మాచిడి శ్రీనివాస్ గౌడును మంతినికి సంబంధించిన ఆయనను, అలాగే మాచిడి సత్యనారాయణ గౌడు నైస్ రాజా అనే గౌడును, మరొక వ్యక్తి రాజబాబు అనేటైన సూర్యాపల్లికి సంబంధించిన వారు ముగ్గురు కూడా ఇప్పుడు ఉన్నారు. వారందరితో పాటు నువ్వు కూడా నా ఇంటికి వస్తే నీకు కూడా నేను మర్యాద చేసిన. ఇంకొక వ్యక్తి కూడా రాయచూరులో ఉంటున్న నీ ప్రియమిత్రుడు గుంటూరు శ్రీనివాసును కూడా ఇక్కడికి పిలుద్దాం, నా ఇంటికి వస్తే కూడా నీకు భోజనం పెట్టి నీకు అతిథి మర్యాద కూడా ఇచ్చిన, కానీ నువ్వు ఒక రాజకీయంగా మా నాయకుని వెన్నుదన్ని పోయినావు కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు నీకు నేను నీ ముఖం చూడని చెప్పని నీకు దగ్గర వ్యక్తికే చెప్పి పంపిన నేను. ఆ రోజు నుండి ఇప్పటి వరకు నీ ముఖం కూడా నేను చూడలేదు. అంటే ఆ రోజు ఏదైతే నా దగ్గర నువ్వు అతిథి మర్యాద తీసుకున్నావో నీకు ఇస్తే ఒక మర్యాద, వేరే వాళ్ళకి ఇస్తే ఒక మర్యాద. నువ్వు చేస్తున్నావు సంసారం, ఎదుటోళ్ళు చేస్తున్నావు ఇంకేదో అంటారు. అంటే నీ వ్యక్తిగతాన్ని తవ్వాలంటే చాలా తవ్వచ్చు, రాజకీయంగా నువ్వు ఎదుర్కోవాలనుకుంటే ఎదుర్కో. ఈ ప్రాంత ప్రజల మన్ననలు పొంది ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దిశలో కాంగ్రెస్ పార్టీ శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారిని ఎదుర్కోవడం నీకు శాతకాక ఎలాగైనా పబ్బం గడుపుకోవాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం చేయాలని చెప్పని పెట్టుకుంటా ఉన్నావు. ఖబర్దారని చెప్పని హెచ్చరిస్తా ఉన్నా. నీ వెంట అసలు నువ్వు పేపర్ ఇస్తే చదువు రాని విధంగా ఉండే వ్యక్తివి, నీ పక్కకున్న ఒకడు ఒక దద్దమ్మ, వాడు నీకు స్క్రిప్ట్ రాసిస్తాడు, నువ్వు చదువుతావు. వాడు స్క్రిప్ట్కు తప్ప ఇంకొక దానికి పనిచేయడు.
ఇంకా ఈ విలేకరుల సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు రొడ్డ బాపన్న, నాయకులు ఎల్లా రామ్మూర్తి, గంట వెంకటరమణారెడ్డి, ఆరెల్లి కొమరయ్య, తీగల సమ్మయ్య, చిందం మహేష్, టాటా సత్యం, ఊట్ల గోపాల్రెడ్డి, మైదం ప్రసాద్, శంకర్, బర్ల శ్రీనివాస్, వేగోలపు శ్రీనివాస్ గౌడ్, అట్టె తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.